Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత Ambati Rambabu గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి సంబంధించి ఆయన పాపం పశ్చాత్తాపం చెందుతున్నారట. ఆయన అల్లుడు ఉపేష్ గారు ఈ విషయాన్ని తెలియజేశారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి ఆయన్ని కలిసి సోమవారం ములాఖాత్ అయ్యి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ టీడీపీ శ్రేణులే ముందుగా రెచ్చగొట్టేలా ప్రవర్తించారు. ఆ ఒత్తిడిలో అంబటి మాట జారారు. సీఎంపై అసభ్యంగా మాట్లాడితే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కానీ దాడులు చేయడం సరికాదు. అంబటికి సినిమా చూపిస్తాము అని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వ్యాఖ్యలు కూడా చాలా తప్పు. గుంటూరులో మా ఇళ్ల మీద పశ్చిమ ఎమ్మెల్యే గళ్ల మాధవి, ఆమె భర్త, అనుచరులు కలిసి దాడి చేశారు. ఈ ఘటన మొత్తం సీసీటీవీలో నమోదైంది. వాటి ఆధారంగా నిందితులపై కేసులు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. ఏ పార్టీ కూడా ఎల్లప్పుడూ అధికారంలో ఉండదనే విషయం గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్తులో అలాంటి ఘటనలే పునరావృతం కావచ్చు అని హెచ్చరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై చేశారన్న దానికి సరే ఇది. తర్వాత గల్లా మాధవి వీళ్ళందరూ కూడా వివరణ అనేది ఇచ్చారు. దీనికి సంబంధించి మేము క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడానికి వెళ్ళామని, దాడిని ప్రోత్సహించలేదని కూడా ఆవిడ వివరణ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి పాపం Ambati Rambabu గారు ఆవేశంలో మాట్లాడారట, నోరు జారారుట. ముందు రెచ్చగొట్టింది తెలుగుదేశం పార్టీ వాళ్లే అట, అందుకని ఆయన నోరు జారేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారట. నోరు జారి మాట్లాడినట్టుగా ఏమైనా కనిపిస్తుంది అక్కడ? సరే ఆయన నోరు జారారు అని చెప్పి జాలి పడదాం కాసేపు. జాలి పడినంత మాత్రాన అయిపోతుందా అంటే మళ్ళీ ఇక్కడ అల్లుడు గారు కూడా వచ్చి ఏం మాట్లాడుతున్నారు? పునరావృతం అవుతాయి, అధికారంలో ఎప్పుడు ఒకళ్ళే ఉంటారని గుర్తుపెట్టుకో ఉండరు అనేది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటివి పునరావృతం కావచ్చు, అందుకే సంయమనంతో ఉండాలని చెప్పారు. అంటే ఏంటి, రేపు అధికారంలో మేము వస్తే మేము కూడా ఇదే చేస్తామని చెప్తున్నారా? ఆల్రెడీ చేశారు కదా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో చేశారు కదా ఈ దాడులే, భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటి పేరుతోటి. అప్పుడు గుర్తు రాలేదా? పెమ్మసాని గారు సినిమా చూపిస్తా ఉన్నారు. సినిమా చూపించడం అంటే ఏంటి? ఒరే బాబు, నువ్వు ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే నీకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభిమానులు కేసులు పెడితే పోసాని కృష్ణమురళికి ఏమైంది? సినిమా చూపించడం కాదా అది? ఎన్ని ఎన్ని స్టేషన్లు తిరిగాడు? తిరిగి ఇక కోర్టులోకి వెళ్ళి చెప్పుకున్నాడు, అయ్యా నేను ఇన్ని కోర్టులకి ఇన్ని కేసు ఇన్ని స్టేషన్లకి తిరగలేను, దయచేసి అన్నీ ఒక్కచోటకే, అన్ని కేసుల వివరాలు ఒకచోటకే తెప్పించి ఇక్కడ విచారించండి, నాకు ఆరోగ్యం సహకరించట్లేదు అని చెప్పాడు తిరగలేక. అదే సినిమా అంటే అంతకుమించి ఏముంది, చట్టబద్ధంగానే కదా. సో ఇప్పుడు పశ్చాత్తాప పడిపోతున్నాను నేను, నేను అని ఉండకూడదు అని చెప్పి అంటే ఇప్పుడు జాలి పడాలా ఆయన మీద? Ambati Rambabu గారి మీద జాలి పడాలా? ఆయన ముందు నుంచి కూడా ఇదే రకమైనటువంటి వ్యాఖ్యలు కదా, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని ఉద్దేశించి ఇదే వ్యాఖ్యలు కదా. ఈ వ్యాఖ్యలు చేయడం ఎందుకు? ఓడించారు ప్రజలు, ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంట్లో కూర్చున్నప్పుడు చేస్తే హుందాగా రాజకీయ రాజకీయాలు చేయాలి. ఇదిగో ఇందులో ఇది అవినీతి జరిగింది, ఇక్కడ అక్రమం జరిగింది, సత్తెనపల్లిలో ఇలా చేస్తున్నారు, మాట్లాడండి. కన్నా లక్ష్మీనారాయణ గారి పరిపాలన ఇక్కడ బాగాలేదు ఎమ్మెల్యేగా ఉండి చెప్పండి, విమర్శించి సద్విమర్శ చేయండి. సద్విమర్శ వదిలేసి అమనాభూతులు తిడతాం మేము, అబద్ధ ప్రచారం చేస్తామంటే ఊరుకునేది ఎవరు? ఎందుకు ఊరుకుంటారు? మనం ఊరుకోలేదు కదా, నిజాలు చెప్పినా కూడా మనం ఊరుకోలేదు కదా. తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీలు, కస్టోడియల్ టార్చర్లు ఇవన్నీ కూడా చేశాం కదా. మనకు అలాంటి ట్రీట్మెంట్లు ఏం లేవే, చట్టపరంగానే అరెస్ట్ చేశారు తప్ప. పైపెచ్చి ఇప్పుడు పోలీసుల మీద అలిగేషన్ వేయడం, ఇప్పుడు పోలీసుల మీద అలిగేషన్ వేయడం, ఏం జరిగిందనేది ఎస్ పోలీసులు డెఫినెట్గా బయట పెడతారు, కోర్టు వారిని కూడా ప్రశ్నిస్తారు, అది డెఫినెట్గా తీసుకుంటుంది. బట్ చేసినటువంటి వ్యాఖ్యానం ఎంత వెయిటేజ్ అనేది కూడా ఆలోచించాలి. ఆవేశంలో ఉంది, ఆవేశంలో మాట్లాడేసానంటే నేను కూడా మాట్లాడేస్తా, వెనక్కి తీసుకుంటానంటే మాట్లాడేసి ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఎక్కడైనా చెప్పేది ఒకటే, ఎవరికైనా సరే, నాకు నేను చెప్పుకునేదైనా ఎవరికి చెప్పినా నాకెవరన్నా చెప్పినా సద్విమర్శ తప్పు లేదు, సద్విమర్శ అనేది తప్పు లేదు. బట్ అనాలోచితంగా ఆవేశం ఉంది కాబట్టి ఆవేశంతో మాత్రమే మేము మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, మా ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతాం. ఆవేశంతో మాట్లాడడానికి బూతులు తిట్టడానికి కూడా చాలా తేడా ఉంది. సింపుల్గా అనుండొచ్చు, రమ్మనండి చంద్రబాబు నాయుడు గారిని, రమ్మనండి ముఖ్యమంత్రి కదా, ఎవరు వస్తారో చూస్తాను నేను, ఏంటి ఇక్కడ మీ దౌర్జన్యం ఏంటి, కర్రలు రాడ్లు చేతిలో పట్టుకుని నించున్నారా, ఏమనుకుంటున్నారు అసలు మీరు, మీ ఇష్టం వచ్చినట్టు ఫ్లెక్సీలు కట్టడానికి ఎవడు మీకు పర్మిషన్ ఇచ్చాడు? తప్పే లేదు ఈ మాటలు మాట్లాడితే. ఎవడొస్తాడు రమ్మనండి చూద్దాం, ఈ మదర్ ఫాదర్ సన్ను ఏంటిది ఏంటిది ఆ లా భాష మాట్లాడడం, కొడాలి నాని భాష మాట్లాడడం ఏంటిది? ఇది ఆవేశం అంటారా? ఇది ఆవేశం కాదు, ఇది దిగజారుడుతనం, బరితెగింపు. నన్ను ఎవడేం చేస్తాడులే, మా ఇష్టం వచ్చింది మేము మాట్లాడతాం అనేటువంటి ఒక బరితెగింపు వైసీపీ నేతల్లో చాలామందిలో వచ్చేసింది. కాబట్టి ఈరోజు నోరు తెరిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పైపెచ్చు వాళ్ళు మాట్లాడారు కదా గతంలో, నేను పవన్ కళ్యాణ్ గారు నా కొడకల్లారా అని అనేశారా, దానికి అర్థం ఏంటో అని చెప్తారా? ఆయన అన్నది ఒక్కసారి ఒక్కసారి అన్నారు, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడలా. సినిమాలో డైలాగ్ కామనే, దాని పక్కన పెడదాం. రాజకీయంగా ఆయన అన్నది ఒక్కసారి, నా ఇంటి మీదకి వస్తారా నా కొడకల్లారా మీరు, తేలుస్తాను ఒక్కొక్కటి సంగతి అని మాట్లాడారు. ఎప్పుడు? ఫుల్ అవుట్రేజ్ బయటకు వచ్చిన తర్వాత, ఆయనలో ఉన్న కట్టడి చేసుకున్న ఆవేశం అంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడాడు ఆయన. ఎందుకంటే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక వ్యక్తిని మీరు తిట్టుంటే మేబీ వదిలేసేవాడేమో ఖచ్చితంగా. వాళ్ళ తల్లిగారిని అవమానించారు, వాళ్ళ తండ్రి గారిని అవమానించారు, ఇంట్లో ఆడవాళ్ళని అవమానించారు, పిల్లల్ని అవమానించారు. ఆ అవమానించ అవమానించారు అని నేను చాలా లైటర్ వెయిన్లో చెప్తున్నాను. నేను అవమానించడం కాదు, ఇంకా చాలా ఎంత దిగజారుడు మాటలు మాట్లాడారు అంటే ఐదేళ్ల పాటు చేసినటువంటి వ్యక్తిత్వ హననం, దాన్ని కంట్రోల్ చేసుకుని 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 ఇక తట్టుకోలేక, ఎందుకంటే ఆయనేమి దైవాంశ సంభూతుడు కాదు, ఆయన మానవ మాత్రుడే, ఆయన ఉప్పు కారం తింటున్నాడు, ఆయన మనలాగా ఒక మనిషే, ఆయన ఆలోచనలే మనిషిని కాదు అన్న ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళే ఆయన్ని. మనుషుల్లో కూడా లేదురా ఈయన నాయకుడు అనేటువంటి స్థాయికి ఆయన ఆలోచనలు తీసుకెళ్ళాయి. ఆయనకి కోపం వస్తుంది, ఆయన ఓ తల్లికి కొడుకే. అలాంటి మనిషిని పట్టుకొని అంటే దాన్ని వీళ్ళు బూతులు అని తీసేస్తున్నారు.
నారా లోకేష్ గారు ఓ మాట అన్నారంటే వెంటనే దానికి వచ్చేసారు. ఇప్పుడు మీరు మాట్లాడింది ఏంటి బూతులు అని. అసెంబ్లీలో అసెంబ్లీలో ప్రజాస్వామ్య దేవాలయం అనేటువంటి అసెంబ్లీలో ఏం మాటలు మాట్లాడాడు అంబటి కానీ, లేదంటే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి కానీ, మిగతా వాళ్ళు కానీ ఏం మాట్లాడారు, ఏం మాట్లాడించారు? జోగి రమేష్ ఏం మాట్లాడాడు? ఎన్నున్నాయి చెప్పడానికి ఇలాంటివి. ఇప్పుడు వచ్చేసారు పెద్ద. సో ఇప్పుడు Ambati Rambabu మాట్లాడినటువంటి దానికి ఆయన పశ్చాత్తాపడుతున్నట్ట, జాలిపడాలా? చెప్పండి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో. చూస్తూనే ఉండండి the bird media.